అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతుహు. Saheeh bukhari hadees అధ్యాయం ఇరవై ఆరు. ఏదైనా అద్భుతం, చిహ్నం, సూచన చూపమని బహుదైవారాధకులు దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లంను కోరటం, చంద్రుడు చీలిపోయిన దృశ్యాన్ని దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం చూపటం. హదీస్ నంబర్ రెండు వందల ఎనభై మూడు. హజరత్ అబ్దుల్లా బిన్ మసూద్ రజియల్లాహు అన్హు ఉల్లేఖించారు, మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో చంద్రుడు రెండు భాగాలుగా చీలిపోవడం జరిగింది. దానిపై మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం, ప్రజలారా, దీనికి మీరు సాక్షులుగా ఉండాలి అన్నారు. హదీస్ నంబర్ రెండు వందల ఎనభై నాలుగు. మహనీయ అనస్ బిన్ మాలిక్ రజియల్లాహు అన్హు కథనం, మక్కావాసులు మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంతో తమకు ఏదైనా అద్భుతం చేసి చూపమని కోరినప్పుడు ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం షక్కుల్ ఖమర్ అంటే చంద్రుడు రెండుగా చీలిపోయిన అద్భుతం చూపించారు. హదీస్ నంబర్ రెండు వందల ఎనభై ఐదు. హజ్రత్ అబ్దుల్లా బిన్ అబ్బాస్ రజియల్లాహు అన్హు కథనం, ప్రవక్త మహనీయుల సల్లల్లాహు అలైహి వసల్లం కాలంలో చంద్రుడు రెండు భాగాలుగా చీలిపోవడం జరిగింది.